ఈ ఈ నైవేద్యాలు పెట్టాక చాలామంది ఏమంటారంటే, మొక్కుకున్నాక చేస్తే మాకు తప్పనిసరిగా అవుతుంది అంటారు. మా స్టూడెంట్ ఒక అమ్మాయి ఒకసారి కాలేజ్ నుంచి లీవ్ అడిగింది. 2, 3 రోజులు నాకు లీవ్ కావాలి, జాతరకెళ్ళాలి, నేను మొక్కుకున్నాను. మా అబ్బాయికి ఏదో వస్తే మొక్కుకున్నాను. మా అబ్బాయి బాగుపడ్డాడు కనుక నేను తప్పనిసరిగా వెళ్ళి అక్కడ బంగారం ఇవ్వాలి, నేను మొక్కు తీర్చాలి అంది.
చేయాలి.
అంటే సరే, తల్లి సెంటిమెంట్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, నేను కూడా తల్లినే. ఇచ్చాను. కానీ మళ్ళీ తిరిగొచ్చి మన కాలేజ్కి ఏమన్నా దానికి సంబంధించింది చేయాలంటే ఒప్పుకుంది. తిరిగి వచ్చాక ఆ అమ్మాయి పనిచేసే ట్రైనింగ్ తీసుకునేటటువంటి స్కూల్లో, స్కూల్ పిల్లలకి నెక్స్ట్ తరానికి కదా తెలియాలి ఎప్పుడు.
తెలియాలి.
మన తరం తెలుసుకుంటాం, మా తరం వాళ్ళు తెలుసుకున్నాము అయిపోయింది. మీ తరం వాళ్ళు తెలుసుకుంటారు, కాస్త కొంచెం కొంచెం బోధిస్తారు. ఇంకో 30 ఏళ్ళ పాటు మీరు చెప్పే రంగంలో ఉంటారు. ఆ తర్వాత పిల్లలు తెలుసుకుంటే ఇంకో వాళ్ళ 60, 70 ఏళ్ళ పాటు చెప్తారు. అందుకని వాళ్ళకి తెలియాలి అని వాళ్ళ స్కూల్లో అమ్మాయి ఎక్కడ చేస్తుందో అక్కడ ఆంధ్ర విద్యాలయాలో చేసింది. అక్కడ చక్కగా sammakkasarakka గద్దెలు పెట్టించి ఆ జాతర అంతా ఒక రిప్లికా లాగా అనమాట. ఆ జాతర ఇక్కడ జరిగితే ఇక్కడ ఎలా చేస్తాము అనేది పిల్లలందరికీ అసలు అంటే ఏమిటి, అమ్మాయి చేత అన్నీ చేయిస్తే ఆ ట్రైనీ చక్కగా చేసింది. పిల్లలందరూ సంతోషించారు. అందరూ అసలు కొత్తగా ఉంది మాకు, అంటే ఇలా పండగలు ఇక్కడ చేసుకోవటం స్కూల్లో వెళ్తారు అందరూ, చాలామంది వెళ్ళేవాళ్ళు ఉంటారు. అలా చేయటం వల్ల ఏమైందంటే చాలామంది మామూలు వాళ్ళకు కూడా అందరికీ తెలిసిపోయింది.